So everybody sing. One love for the mothers.
Hi అండి, ఈరోజు మా ఇంట్లో చికెను ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ పసుపు, కొద్దిగా పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఒక గంటడు కారం, కిలో చికెన్కి మనం కారం తినే బట్టి మనం కారం వేసుకోవాలి. సగం ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, నల్ల కారం, పుదీనా, పచ్చిమిర్చి, ఇదంతా కలుపుకోవాలి మంచిగా. ఇట్లా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకొని పది నిమిషాలు మంచిగా నానబెట్టుకోవాలి. కలిపేసుకున్నాక కొద్దిగా పెరుగు వేసుకోవాలి. కొద్దిగా పెరుగు వేసుకొని, పెరుగు వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా కలిపేసేసుకొని పది నిమిషాలు మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇక చికెన్ పొయ్యి మీద వేసుకోవాలి. మంచి చికెన్ పొయ్యి మీద వేసేసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకున్న తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ ఉల్లిగడ్డలు మంచి గోలాలండి. చికెన్కి ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే గ్రేవీ వస్తుంది, మంచి గ్రేవీ వస్తుంది ఆనియన్స్ వేసుకుంటే. పుదీనా, ఇక పుదీనా, ఈ ఉల్లిగడ్డలు మంచిగా గోలాలి. గోలిన తర్వాత పసుపు, మసాలా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు మంచిగా ఇట్లా గోలాలి. ఉల్లిగడ్డతోటే టేస్ట్, చికెను మటన్ అయినా ఉల్లిగడ్డ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ తోటే మంచి ఇట్లా గోలినాక కొద్ది పసుపు వేసుకోవాలి. మనం కలిపేటప్పుడు వేసుకున్నాం కానీ మళ్ళీ కొద్దిగా అట్లా కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా గరం మసాలా. నేను మసాలా ఇట్లా పోస్ట్లోనే వేసేస్తా, ఘాట్ అనేది ఉండదు. పోస్టులు వేసుకుంటే మనకు ఘాటు ఉండదు. చాలామందికి లాస్ట్కి వేసుకుంటారు మసాలాలు, నేను లాస్ట్కి వేసుకోను, ఫస్టే పోస్ట్లోనే వేసేస్తా అంతే. చూడండి, మంచిగా వే ఇట్లా వేపుకోవాలి, మంచిగా వేగాలి ఇట్లా ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ వేగినాక ఇక మనము చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని ఇక మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా మంచి నూనెనే కొద్దిగా ఉడకాలి. ఇది నూనెలు ఉడికినాక వాటర్ పోసుకోవాలి, అంతేనండి. మూత పెట్టేసుకోవాలి. ఇట్లా ఆయిల్ తేలిందండి, ఆయిల్ తేలాలి. తేలినాక వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి. చికెన్ ఉడుకుతుందండి. చికెన్ ఉడికినప్పుడు కొద్ది కొబ్బరి పొడి. నేను కొబ్బరి పొడి ఎక్కువ వాడనండి, కాకపోతే ఇక ఇంట్లో కొబ్బరి స్టాక్ అయిపోయింది, ఇక అందుకే వేస్తాను కొద్దిగా, జస్ట్ ఎక్కువ వేస్తలేదు. ఇది మరిగినాక కొద్దిగా లాస్ట్కి ధనియాల పొడి, కొత్తిమీర, అంతేనా. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి కూడా ఇలా ఉడకాలి కదా, పొడి కూడా మంచిగా ధనియాల పొడి వేసి ఇక కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ అయిపోతుంది, చికెన్ కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిందండి, చికెన్ అయిందండి. చూడు గ్రేవీ గ్రేవీ ఉండాలి వీళ్ళకి. అయింది చికెన్. కొద్ది కొత్తిమీర జల్లు వేసుకుంటే అయిందండి చికెన్. Chicken complete. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.